నమస్తే అండి అందరికీ, welcome to our Patel Talks. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, ముఖ్యంగా మహిళలకు ఉపయోగపడే విషయం తీసుకొచ్చిన. అది ఎవరైతే స్వయం ఉపాధి కింద మహిళలు కుట్టు మిషన్ తోటి పనిచేస్తున్నారో, కుట్టు మిషన్ ఎవరైతే ప్రొఫెషన్గా తీసుకొని పనిచేస్తున్నారో వాళ్ళకి ఈ వార్త చాలా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు వినండి. అదేంటంటే పిఎం విశ్వకర్మ యోజన కింద ఎవరైతే మహిళలు కుట్టు మిషన్ కింద వాళ్ళ ప్రొఫెషన్గా వాళ్ళ వృత్తిగా ఎంచుకొని వాళ్ళ జీవనోపాధి జీవనాధారంగా బతుకుతున్నారో వాళ్ళకి పిఎం విశ్వకర్మ యోజన కింద లక్ష పదివేల నుంచి రెండు లక్షల వరకు లోన్ వస్తుంది. నిజం, పిఎం విశ్వకర్మ యోజన కింద దాదాపు పద్దెనిమిది ఉపకులాల కింద మనకు లోన్ వస్తుంది. తెలంగాణలో చాలామంది ఇప్పటికే ఈ లోన్ తీసుకొని వాళ్ళ యూనిట్స్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే P M Vishwakarma Yojana dot G O V dot in ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ నెంబర్ తోటి లాగిన్ అవ్వండి. మీకు ఫుల్ డీటెయిల్స్ ఒక డేటా వస్తుంది. ఒకవేళ మీరు అప్లై చేసుకోలేని పక్షాన దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కైనా వెళ్ళండి, వాళ్ళు కూడా అప్లై చేసి ఇస్తారు. ఆ యూనిట్ ప్రకారం వాళ్ళు నెంబరు మనం అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తే వాళ్ళకు ఒకసారి రివెరిఫై చేస్తారు జిల్లా ఆఫీసర్ వాళ్ళు. ఓకే అనుకుంటే మనకి ఎలిజిబిలిటీ ఉంటే కాల్ చేసి వాళ్ళు ఎంపిక చేస్తారు. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఎంపిక చేసిన వాళ్ళకి పదిహేను రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఆ పదిహేను రోజుల కాలంలో కూడా రోజుకు ఐదు వందల రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి పూర్తిగా ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. దాని తర్వాత మనకు లోన్ ఇస్తారు. ఆ లోన్ ప్రకారం మీరు యూనిట్ స్టార్ట్ చేసుకొని సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. అయితే దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే Aadhaar card, PAN card, bank passbook, passport size photos, మీ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కంపల్సరీ సబ్మిట్ చేయాలి సిఎస్సి సెంటర్లో కానీ లేకపోతే మీరు ఓన్గా అప్లై చేసుకున్నా మంచిది ఆన్లైన్లో. లే ఒకటి. రెండోది ఏంటంటే ఏ బ్యాంక్లో కూడా మీకు లోన్స్ ఇదివరకు ఉండద్దు. ఒకవేళ ఉంటే అది క్లియర్ అయింది, ఎన్ఓసి సర్టిఫికేట్ అడుగుతారు. ఒకవేళ physically handicapped, physically disabled person అనుకోండి, వాళ్ళు దానికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ వాళ్ళు అడిగితే సబ్మిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. పక్కా ఇండియన్ వాళ్ళు ఉండాలి. సో ఒంటరి మహిళలకు ఇవ్వరు, పెళ్లి కాని వాళ్ళకు కూడా లేదు ఇందులో స్కీమ్. ఎవరైతే యూనిట్స్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ లోన్ వస్తుంది. డెఫినెట్గా మహిళలకు చాలా ఉపయోగపడుతుంది. పిఎం విశ్వకర్మ యోజన కింద చాలా ఉపకులాలకి లోన్ ఇస్తుంది. ఒకసారి మీరు P M Vishwakarma Yojana dot G O V dot in సైట్లో ఒకసారి లాగిన్ అయ్యి చూడండి, ఎవరెవరికి ఎంత లోన్ వస్తుంది. ఇలా కుమ్మరి, చాకలి, కమ్మరి, గౌడ్స్, యాదవ్స్, ఇటు ఇప్పుడు వీళ్ళ మిషన్ అంటే వృత్తికి సంబంధించిన వాళ్ళకు కూడా లోన్స్ ఇవ్వడం ఒక ముఖ్య ఉద్దేశంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గౌరవ మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది.